ఛానలుకి స్వాగతం. ఈ ద్రోహి గత ఏడు సంవత్సరాలుగా మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. వృషభ రాశి వారికి వంద శాతం జరగబోయేది ఇదే. ఆ ద్రోహి ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా ఏ ద్రోహి గత ఏడు సంవత్సరాలుగా మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకుందాం. వారితో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, ఎప్పుడూ కూడా ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇతరులను బాధ పెట్టడం వీరికి చేతకాని పని. ఎప్పుడూ కూడా ఇతరుల మేలును ఆశిస్తారు తప్ప ఇతరుల కీడును ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోరు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు చూస్తే కనుక వీరి జీవితంలో సమస్యలు అధికంగా ఉంటాయి. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. దీనికి కారణం ఒక ద్రోహి అనే చెప్పుకోవాలి. గత ఏడు సంవత్సరాలుగా మీ ఇంట్లో తను విధ్వంసం సృష్టిస్తున్నాడు. అది మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉండొచ్చు, మీరు పనిచేసే చోట ఉండొచ్చు, మీ దూరపు బంధువుల్లో ఉండొచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. కానీ మీరు సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేకపోతున్నాడు. మీ జీవితంలో అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉన్నాడు. మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు సృష్టిస్తూ ఉన్నాడు. మీ పక్కనే ఉంటూ మీ గురించి అన్ని విషయాలు తెలుసుకొని మిమ్మల్ని పది మంది ముందు బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగే మీ కుటుంబ సభ్యులతో మీకు గొడవలు వచ్చే విధంగా మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటాడు. అటువంటి వ్యక్తి ఎవరో గుర్తించి వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో మనకి ఒకరి మాట తీరు కావచ్చు, ప్రవర్తన కావచ్చు, ఖచ్చితంగా అర్థమవుతుంది వారు మన మంచిని కోరుకుంటున్నారా లేకపోతే చెడును కోరుకుంటున్నారా అనే విషయం. అటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలో ఉంటే కనుక, అంటే మీ ముందు మంచిగా మాట్లాడుతూనే మీ వెనక మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నట్లుగా మీకు ఏమాత్రం ఒక అనుమానం వచ్చినా కానీ అటువంటి వ్యక్తితో మీ పర్సనల్ విషయాలు ఏవి కూడా మీరు చర్చించకూడదు. మీ ఆర్థికపరమైన లావాదేవీల గురించి చెప్పకూడదు. మీ యొక్క కుటుంబ వ్యవహారాల గురించి వారితో చెప్పకూడదు. ఒకవేళ చెప్పారంటే మాత్రం మీకు మీరే గొయ్యి తోడుకున్నట్టు, అంటే మీరు దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్లుగా అవుతుంది. ఆ వ్యక్తి మీ యొక్క పర్సనల్ విషయాల ఆధారంగా మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. మీరు ఏ తప్పు చేయకపోయినా కానీ మీరు తప్పు చేసినట్లుగా పది మంది ముందు మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఆర్థికంగా మిమ్మల్ని దిగజార్చడానికి కూడా మీకు అనవసరమైన సలహాలు ఇస్తూ ఉంటాడు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఏడు సంవత్సరాల నుండి ఆ ద్రోహి మూలంగా కుటుంబ సభ్యులతో మీకు విభేదాలు వస్తున్నాయి, అపార్థాలు వస్తున్నాయి, ఊరికి గొడవలు జరుగుతున్నాయి. అలాగే మీరు ఆర్థికంగా కూడా నష్టపోతున్నారు. అలాగే అనవసరమైన పెట్టుబడులు తన మూలంగా మీరు పెడుతూ ఉన్నారు. ఈ విధంగా తన మూలంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారు. తనతో మీరు ఎంతవరకు దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితం ఈ విధంగానే కష్టాల ఊబిలో చిక్కుకొని బయటకు రాలేని పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకోండి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరు మంచి వ్యక్తులు, ఎవరు చెడ్డ వ్యక్తులు అనే పూర్తి అవగాహన మీకు ఉండి మీరు ముందుకు సాగటం చాలా ఉత్తమం. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.